పునర్జన్మ వ్యవస్థాపక అధ్యక్షుడు అంబాల రజినికాంత్ జన్మదినం సందర్భంగా శివాలయంలో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించిన అభిమానులు. జమ్మికుంట మండలం సనుగుల గ్రామానికి చెందిన పునర్జన్మ వ్యవస్థాపక అధ్యక్షులు అంబాల రజనీకాంత్ జన్మదినం సందర్భంగా వారి అభిమానులు పట్టణంలోని శివాలయంలో మహా అన్నప్రసాద వితరణ నిర్వహించారు. అనంతరం స్పందన అనాథాశ్రమంలో పిల్లల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా KDCC bank vice chairman Pingali Ramesh పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పునర్జన్మ వ్యవస్థను స్థాపించి ఎంతో మందికి రక్తదానం చేయడంలో ముందుండి అనేక మంది ప్రాణాలను కాపాడి వారికి పునర్జన్మనిచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పోచయ్య, సదానంద, రాకేష్, శ్రీకాంత్, సాయిరాము, కార్తీక్, రాకేష్, సందీప్, వినయ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
అంత పెద్ద పెద్ద పెట్టాము. చిన్న చిన్న చిన్న.
కేక్ కటింగ్ ఉన్నదా? కేక్ కటింగ్ ఓకే, చెప్పాలి. ఇలా వీడియో కంపెనీ నీ లెక్క లేదు ఇలా. ఓకే, ఇటు ఇటు చూడండి. ఇక అందరూ ఇటు చూడాలి. జరగండి మీరు, జరగలేదు సార్ మీరు.
నా వ్యక్తిగతంగా దేవుడు నాకు ఆయురారోగ్యాలు ఇచ్చిండు. తర్వాత.